జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేపు జరగనుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. నాలుగు లక్షలకు పైగా ఓటర్లు ఎన్నికలో పాల్గొనబోతున్నారు. అయితే ఓటు వేయడానికి ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు, ఏం చేయాలో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు తెలుసుకుందాం.
పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎన్నికల్లో సరైన నాయకుడిని ఎంచుకునేందుకు ఇదొక ఆయుధం. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించేందుకు ఓటు అనేది కీలకం. అయితే ఓటు వేసే ముందు కొన్ని జాగ్రత్తలు అవసరం. ముందుగా మీ పేరు ఓటర్ల జాబితాలో ఉందా అనేది చెక్ చేసుకోవాలి. ఎన్నికల సంఘం అధికారిక వెబ్సైట్లో మీ పేరు, ఎపిక్ నెంబర్ లేదా అడ్రస్తో సులభంగా తెలుసుకోవచ్చు. పేరు ఉంటేనే ఓటు వేయడానికి అర్హత ఉంటుంది. పేరు ఉన్నట్లు నిర్ధారణ అయితే మీ ఎపిక్ కార్డు డౌన్లోడ్ చేసుకోవాలి. Voter portal dot E C I dot G O V dot in లాగిన్లోకి వెళ్లి వివరాలు నమోదు చేయాలి. మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే క్షణాల్లో డౌన్లోడ్ అవుతుంది. మొబైల్ లింక్ కాకపోతే డౌన్లోడ్ కాదు, కాబట్టి ముందే చూసుకోవాలి. ఎపిక్ కార్డులో అడ్రస్ మార్పు, పాత ఫోటో, పేరులో అక్షర తేడాలు ఉన్నా భయపడాల్సిన పనిలేదు. గుర్తింపు సరిగా ఉంటే ఓటు వేయడానికి అనుమతిస్తారు. ఫోటో పూర్తిగా మారిపోయి గుర్తు పట్టలేనంతగా ఉంటే మాత్రం ఎన్నికల సంఘం చెప్పిన ప్రత్యామ్నాయ గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి తీసుకెళ్లాలి.
ఐడెంటిటీ కార్డ్ ఎలక్షన్ కమిషన్ క్లియర్గా ఇచ్చిన ప్రకారం twelve I D cards they have clearly given twelve alternate I D cards. Oh first is EPIC card. EPIC card వారు ఇలానే ప్రతి ఒక్కరు ఇవ్వడం జరిగింది. వారు ఎపిక్ కార్డ్ తీసుకోవచ్చు. లేని వాళ్ళు, ఎపిక్ కార్డ్ లేని వాళ్ళకు ట్వెల్వ్ ఆల్టర్నేట్స్ ఇచ్చాం. Aadhaar card, NREGA job card, passbook by a post postal లేదా బ్యాంక్లో మీకు పాస్బుక్ ఉన్న పాస్బుక్ పాస్బుక్ చాలు with photograph, health insurance card, driving licence, PAN card and N P R card, Indian passport, pension photo with document. లేదన్నా మీరు ఎక్కడ పని చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్లో లేదన్నా స్టేట్ గవర్నమెంట్లో పిఎస్సిలో పనిచేస్తున్నారు, ఆ I D card, official identity card issue to M Ps, M L A, M L C. లేదన్నా కొంతమంది unique dis I D for unique I D for disability ఉంటాయి, అది కూడా. So like that twelve I D cards alternate to EPIC card.
Polling slip మీ చేతికి వచ్చినట్లయితే అందులో పోలింగ్ కేంద్రం పేరు, పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ ఉంటాయి. ఇది గుర్తింపు కార్డు కాదు, కానీ మీ వివరాలు త్వరగా గుర్తించేందుకు బాగా ఉపయోగపడుతుంది. స్లిప్ లేకపోయినా ఏం పర్లేదు, గుర్తింపు కార్డు ఉంటే చాలు. అనంతరం పోలింగ్ బూత్లోకి వెళ్లగానే పోలింగ్ స్లిప్ లేదా పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ చెప్పండి. అధికారి ఒక్క నిమిషంలో మీ వివరాలు చెక్ చేస్తారు. సరైన వివరాలు ఉంటే ఎడమ చూపుడు వేలిపై సిరా గుర్తు వేస్తారు. ఆ తర్వాత ఫారం సెవెంటీన్ ఏలో మీ ఐడి నమోదు చేసి ఓటర్ల జాబితాలో సంతకం లేదా బొటని వేలి ముద్ర వేయిస్తారు. అంతే, మీకు ఓటు వేయడానికి అనుమతి లభిస్తుంది.
తర్వాత ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళండి. అక్కడ ఈవీఎం మిషన్ పక్కన వీవీప్యాట్ ఉంటాయి. ఈవీఎంపై అభ్యర్థుల పేర్లు, గుర్తులు పక్కన బ్లూ కలర్లో బటన్ ఉంటాయి. మీకు నచ్చిన అభ్యర్థి గుర్తు పక్కన ఉన్న బ్లూ బటన్ నొక్కాలి. బటన్ నొక్కగానే చిన్న శబ్దం వస్తుంది. వీవీప్యాట్లో గ్రీన్ లైట్ వెలిగి మీ ఓటు వేసిన గుర్తు, పేరు, క్రమసంఖ్య ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. ఆ తర్వాత స్లిప్ బాక్స్లోకి పడిపోతుంది. మీ ఓటు సురక్షితంగా నమోదైందని అర్థం. ఓటు వేసే ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఐదు నిమిషాల్లో ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు మీ పేరు జాబితాలో ఉందో లేదో చెక్ చేసుకుని గుర్తింపు కార్డు సిద్ధంగా పెట్టుకోండి. ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటు వేయండి. మీ ఓటు మీ భవిష్యత్తు. ప్రజాస్వామ్య బలోపేతం కోసం అందరూ పోలింగ్ కేంద్రానికి రండి. ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి. Bureau report, Doordarshan news.